తర్పణాది కార్యక్రమాలు అనేటువంటి నల్ల నువ్వుల్ని అరచేతిలో వేసుకొని ఇలా బొటన వేలుగుండా వదలాలి. అలాగే దేవతా తర్పణం కూడా చేయమన్నది. తెల్ల నువ్వులని అరచేతిలో వేసుకొని ఇలా ఇష్టదేవతని నామస్మరణ చేస్తూ ఆ దేవత నామం చెప్పి తర్పయామి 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 అని వదలాలి. పెద్దవాళ్ళకైతే పెద్దవాళ్ళ పేరు చెప్పి ఇలా నల్ల నువ్వులు వేసి ఇలా తర్పయామి తర్పయామి పేరు చెప్పి తర్పయామి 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 అని అలా వదలాలి. ఇక ప్రధానంగా ఈ రోజున ఈశ్వరుని యొక్క అనుగ్రహం కనుక పొందినట్లయితే చేసేటువంటి చిన్న పరిహారం వల్ల మీకున్నటువంటి కోరిక అచిరకాలంలో నెరవేరుతుంది. విధి విధానాలు కూడా తెలియచేస్తాను. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సింది, ఈ యొక్క పుష్య మహా అమావాస్య సందర్భంగా గంగ మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో గంగా నదీ తీరములో ఈ యొక్క మీ మరణించిన వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణులని కర్తగా పెట్టి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి విడవడం జరుగుతుంది. బ్రాహ్మణి కర్తగా పెట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో పుష్య అమావాస్య రోజున మీరు గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక సంబంధించినటువంటిది ఈశ్వరానుగ్రహం ఎలా పొందాలి, ఇంతకుముందు చెప్పాను. మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారికి సంబంధించి ఆ యొక్క శని బాధ నివృత్తికి నవగ్రహాల చుట్టూ ఈ రోజున శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శనైశ్వరుడికి కానీ, కాలభైరవుడికి కానీ, ఈశ్వరుడికి కానీ నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి నల్ల రంగు శంకు పుష్పాలతో కానీ, నీలి రంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేసినట్లయితే సమస్తమైనటువంటి శని బాధలు, రోగ బాధలు నివారణ అవుతాయి. ఈ అమావాస్య రోజున చేసేటువంటి పరిహారం.